ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఈవేళ చంద్రబాబు గారి నాయకత్వంలో నడుస్తోంది. ఎన్నికల్లో అనేక అబద్ధాలాడి ఆచరణ సాధ్యం కాని అనేక హామీలు ఇచ్చి ప్రజలకు వంచించి మోసగించి మోసపూరితమైనటువంటి పద్ధతిలో ఓట్లు వేయించుకొని అధికారం వచ్చిన తర్వాత చెప్పిన మాటలు ఆచరించకుండా సూపర్ 6 అని చెప్పి మరి ఆచరణలో పూర్తిగా వైఫల్యం చెంది ఈవేళ దానిని ప్రజలకి తప్పుదోవ పట్టే విధంగా సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ దైవం, ప్రపంచంలో హిందూ ప్రతి ఒక్క హిందువు కూడా గౌరవించే అత్యంత ఆరాధించే అత్యంత పవిత్రమైనటువంటి దేవాలయం తిరుపతి. ఆ తిరుపతి ప్రసాదాలకి ఒక ప్రత్యేకత ఉంది. అటువంటి ప్రసాదాలను కూడా వక్ర భాషలో రాజకీయ లబ్ధి కోసం తప్పు చేసినటువంటి తప్పుగా మాట్లాడి హిందువుల మనోభావాలని మరి నష్టపరిచే విధంగా బాధపడే విధంగా ఈవేళ చంద్రబాబు నాయుడు అయిన మాటలు చూస్తే చాలా విడ్డూరంగా ఉంది. ప్రతి ఒక్కరూ నవ్వుకుంటున్నారు. ఈయన తాలూకా రాజకీయ దురాశ చాలా దౌర్భాగ్యంగా ఉంది. చివరికి దేవుడిని కూడా పవిత్రమైనటువంటి హిందూ దేవాలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా తప్పు పద్ధతిలో మరి ప్రసాదంలో కల్తీ నెయ్యికి కలిసింది, జంతువుల తాలూకా ఫ్యాట్ మరి జంతువుల కొవ్వు ఈ ప్రసాదాల్లో కలిసింది నెయ్యి అలా వాడారని చెప్పి తిరస్కరించబడినా ఆమోదించని మరి ప్రసాదంలో దేవాలయంలోకి రాని నెయ్యి అందులో ప్రసాదంలో కలిసిందని మరి దాన్ని అందరూ ఆరగించి అపవిత్రమైందన్నట్టుగా జగన్మోహన్ రెడ్డికి నష్టపరిచే విధంగా ఆయన కాలంలో ఆయన చేత ఇటువంటి దౌర్భాగ్యమైన పనులు జరిగాయన్నట్టుగా ప్రజలకి నమ్మజెప్పడానికి ఆయన చేసే ప్రయత్నం చాలా సత్యదూరమైనటువంటిది. మరి అటువంటి ఆలోచనలు ఉన్న మనిషి ఈ రాష్ట్రానికి ఏం మేలు చేస్తాడో ఒకసారి మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే యావత్ రాష్ట్ర ప్రజలకి ఉంది. ఈవేళ రాష్ట్రంలో జరిగినటువంటి అనేక అవకతవకలు, ఎన్నికలు జరిగిన నాటి నుంచి ఏ రోజైతే కౌంటింగ్ జరిగిందో అదే రోజు నుంచి ప్రజలకి అనేక పద్ధతుల్లో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకి నాయకులకి అత్యంత హేయమైన పద్ధతుల్లో ఎంతోమంది చనిపోవడానికి కారణమైనటువంటి చంద్రబాబు మరి ఈవేళ ఆ పార్టీ చేసినటువంటి దురాగతాలు, మరి కూటమి ప్రభుత్వం చేసినటువంటి నష్టాలు ఎక్కడా వారించకుండా వాళ్ళు ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేసి వారి చేత అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ అయినా సమన్వయంతో ఆయన ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో మరి ఈవేళ వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో ఉంది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారి కుతంత్రాలకి ఎక్కడా అంతు లేకుండా పోయింది. గతం నుంచి కూడా ఆయన మొదటి రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలో తెలుగుదేశంకి వచ్చిన నాటి నుంచి కూడా అతని తాలూకు ఆలోచన అంతా కుట్రపూరితమైనదే. సాక్షాత్తు తన పిల్లనిచ్చిన మామనే వంచించి అధికారం చేపట్టిన తర్వాత అనేక రకాలుగా ఆయన చేసినటువంటి అనేక తప్పులు చివరి పరాకాష్ఠకు వచ్చిందని నేను అనుకుంటున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా ప్రసాదాల ద్వారాలో తప్పు జరిగిందన్నటువంటి తప్పుడు మాటలు ఈవేళ తేటతెల్లం అయిపోయాయి. ఈవేళ రాష్ట్ర ప్రజలందరికీ ఆయన తాలూకు తప్పు విధానం తెలిసిపోయింది ఇప్పటికే. మరి దీని మీద పెద్ద ఎత్తున దానికి అప్రూవల్ వస్తుంది, దానివల్ల భయపడి ఈవేళ దాన్ని మేమేం అడ్డుకోలేదు జగన్కి అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దేవాలయాన్ని తిరుపతి దర్శించుకోవడానికి కూడా దానికి ఏదో అడ్డు చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. దేవాలయం దర్శించుకోవడం ఈవేళ జరిగింది కాదు. ఆనాడు మన ప్రీతం ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కానీ, ఆ తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారు కానీ అనేక సందర్భాల్లో తిరుపతిని దర్శించుకొని మరి వెంకటేశ్వర స్వామి ప్రసాదాలు తీసుకున్న సందర్భాలు కోకొల్లలు. మరి ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఈవేళ ప్రత్యేకమైనటువంటి అనుమతులు తీసుకోవాలన్నటువంటి చెప్పిన వైనం చాలా విడ్డూరంగా ఉంది. ఏది ఏమైనా భగవంతుడు ఉన్నాడు, తప్పుకి తప్పకుండా శిక్ష పడుతుంది. ఈవేళ మేము అనుకుంటున్నాం ఇటువంటి తప్పు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి భగవంతుడు ఖచ్చితంగా శిక్ష వేస్తాడని మేము భావిస్తూ, మరి ఆ భగవంతుడి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని, మరి వైఎస్ఆర్ పార్టీ మరింత నిబ్బరంగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేయాలని మేము కోరుకుంటూ, ఈవేళ నియోజకవర్గ నలుమూలల నుంచి చేసినట్టు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరికీ హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఆ భగవత్ కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.